నమస్తే అన్న, అందరికీ నమస్కారం. క్రికెట్ ఆడుతూ ఒక యువకుడు గుండెపోటుతో మరణించాడు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలామంది ఆటలు ఆడుతూ చాలామంది అయితే చనిపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లా గురుహార్ సహాయ్ డిఏవి స్కూల్ మైదానంలో క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఒక బ్యాటర్ భారీ సిక్స్ కొట్టాడు. సిక్స్ కొట్టిన తర్వాత బ్యాటర్ పిచ్చు పైన కూర్చొని అలా ఉండిపోతాడు. ఆ తర్వాత నాన్ స్ట్రైకర్ ఎండులో ఉన్న అతని యొక్క సహచర ఆటగాడు పరిగెత్తుకుంటూ అతని వద్దకు వస్తాడు. చూస్తుండగానే బ్యాటర్ పిచ్చు పైన పడిపోయాడు. దీంతో అక్కడ ఉన్న ఆటగాళ్ళందరూ ఆ బ్యాటర్ వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. కొంతమంది అతని చేతులకు మసాజ్ చేస్తే మరికొందరు కాళ్లకు మసాజ్ చేశారు. కానీ ఆ బ్యాటర్ గుండెపోటు కారణంగా పిచ్చుపైనే ప్రాణాలు కోల్పోయాడు. గుండెపోటుతో మరణించిన ఆటగాడి పేరు హర్జీత్ సింగ్ అని తెలుస్తూ ఉంది. అతను నలభై తొమ్మిది పరుగులతో బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. గ్రౌండ్లో సహచర ఆటగాళ్ళు అతడికి సిపిఆర్ చేసి స్పృహలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నించారు, కానీ సాధ్యం కాలేదు. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే, ముఖ్యంగా యువకులు మనం చూసుకుంటే ఇలా ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.